ఆ విషయంలోకి నేను ఇప్పుడు వెళ్ళను. అనేక ఉద్యమాలు జరిగాయి, అనేక పోరాటాలు జరిగాయి. దాంట్లో అనేక మంది రాష్ట్ర కార్యవర్గము, జిల్లా కార్యవర్గము, మండల కార్యవర్గాలు, అన్ని కమిటీలు కూడా పూర్తి స్థాయిలో పనిచేయడం జరిగింది వర్గీకరణ కోసము. ఇది వాస్తవ విషయాలు. వాస్తవ విషయాలు మాట్లాడడం కోసమే నేను మీడియా ముందుకు వచ్చాను. మందకృష్ణ మాదిగ గారు పనిచేశారు. 30 ఏళ్ళు ఈ ఉద్యమాన్ని మాదిగ దండోరును, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని పట్టుకొని ఉన్నది వాస్తవమే. సరే, దీంట్లో తప్పులు ఒప్పులు జరిగాయి. తప్పులొప్పుల విషయాలకు నేను పోవడం లేదు. కానీ సుప్రీంకోర్టు కన్నా ముందు హైకోర్టులో కూడా వాదుపోదాలు జరిగాయి. 2004లో మరి హైకోర్టులో దాన్ని కొట్టేశారు వర్గీకరణను. అది చంద్రబాబు నాయుడు గారు ఎవరు చెప్పినా చెప్పకున్నా, అన్నా అనకున్నా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని వర్గీకరణ చేయడం జరిగింది. ఆ తర్వాత హైకోర్టుకి వెళ్తే కొట్టుడు పోవడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీ తీర్మానం మళ్ళొక్కసారి చేయడం కూడా జరిగింది. కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ కట్టుబడి ఉంది ఆనాడే. ఇది వాస్తవ విషయాలు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనుకూలంగా స్పందించి వర్గీకరణకు సానుకూలంగా స్పందించి అసెంబ్లీ తీర్మానం కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత సరే తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ, తర్వాత బీజేపీ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, అన్ని పార్టీలు తిరగడం జరిగింది కృష్ణమాదిగ గారు కూడా. ఆ విషయాలకు నేను పోవడం లేదు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వర్గీకరణ చేయాలని చెప్పాడు, అసెంబ్లీ తీర్మానం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ 2014లో టీఆర్ఎస్ పార్టీ వచ్చింది, వాళ్ళ అసెంబ్లీ తీర్మానం ఏదో చేశారు. కానీ దీనికోసము వర్గీకరణ జరగాలని ప్రయత్నం చేయలేదు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ కూడా అసెంబ్లీ తీర్మానం చేసింది కదా, నేను కూడా అసెంబ్లీ తీర్మానం చేస్తే అయిపోతుంది అని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి 2014 ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీ తీర్మానం చేశాడు. కానీ దీనికి వాస్తవానికి మాదిగల పక్షాన కానీ ఈ వర్గీకరణ జరగాలని కానీ చిత్తశుద్ధి ఆనాడు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వీళ్ళకి లేదు. ఒకవేళ ఆనాడు కేసీఆర్ ఉంటే సుప్రీంకోర్టుకి వెళ్ళేవారు, కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. ఆ తర్వాత వాస్తవానికి 2011లో 2010లో కూడా పంజాబ్ హైకోర్టు కొట్టివేసింది. అప్పుడు పంజాబ్ ప్రభుత్వము ఆనాడు సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది, వర్గీకరణ జరగాలని, అక్కడ ఉన్నటువంటి చెమార్స్కు న్యాయం జరగాలని. అయితే సుప్రీంకోర్టులో 2011 నుంచి వాదుపోలు జరుగుతున్నాయి. కానీ ఎవరు కూడా ఈ మాదిగల పక్షాన అడ్వకేట్ పెట్టాలి, వర్గీకరణ జరగాలని ఎవరు ప్రయత్నం చేయలే. కానీ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత డిసెంబర్ 7 నాడు 2023 డిసెంబర్ 7 నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెంటనే అడ్వకేట్ జనరల్ తో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి మంత్రితోని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను వీళ్ళను ఢిల్లీకి పంపించడం జరిగింది. సుప్రీంకోర్టులో అడ్వకేట్ పెట్టండి, ఎన్ని డబ్బులైనా పర్లేదు, రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది, వర్గీకరణ చేయవలసిందే, ఎంత డబ్బైనా పర్లేదు, కోర్టులో సుప్రీంకోర్టులో మనం అడ్వకేట్లను పెట్టాలి, మీరు మాట్లాడండి, అడ్వకేట్స్ వెంటనే పెట్టి రండి అని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, పంపించడం జరిగింది అడ్వకేట్ జనరల్ను అండ్ ఎమ్మెల్యేను మంత్రిని ఇక్కడ నుండి పంపించినాక సుప్రీంకోర్టులో అడ్వకేట్ పెట్టారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున. మరి అడ్వకేట్ పెట్టి ఖచ్చితంగా వాదించాలని చెప్పారు. దాని ఫలితమే మొన్న వర్గీకరణ సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చింది. పంజాబు ప్రభుత్వము ఇటు తెలంగాణ ప్రభుత్వం సీరియస్ గా సుప్రీంకోర్టులో వాదించడం జరిగింది. అడ్వకేట్లను పెట్టి ప్రభుత్వమే భరించింది ఆ డబ్బులు, తెలంగాణ ప్రభుత్వం. మరి సుప్రీంకోర్టులో తీర్పు వచ్చేది ఇప్పుడు కాదు, కొత్త కాదు కదా. 2011 నుంచి 2024 దాకా వాదుపోదాలు జరిగాయి. ఇది వాస్తవం. ఇది కృష్ణమాదిగ గారు గుర్తుపెట్టుకోవాలి.
పూర్తిగా ఆలోచన చెయ్యాలి. కానీ ఏంది మొన్న మాట్లాడింది ఏంది కృష్ణమణి గారు? నరేంద్ర మోడీ గారు, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు, తర్వాత ఇంకో మంత్రి, వీళ్ళు చేయడం మూలంగానే వర్గీకరణ జరిగిందనడం తప్పు అంటున్నా, దాన్ని ఖండిస్తున్నాను. యావత్ తెలంగాణ మాదిగ సమాజం అంతా ఖండిస్తుంది. ఇది కరెక్ట్ కాదు. ఒకవేళ మోడీకే చిత్తశుద్ధి ఉంటే, అమిత్ షాకే చిత్తశుద్ధి ఉంటే ఎందుకు 2014 నుంచి 2024 దాకా ఎందుకు ఆగిండ్రో దానికి జవాబు చెప్పాలి. 2017లో మందకృష్ణ గారు, నీవు 2017లో ఇక్కడ బహిరంగ సభ పెట్టలేదా? వెంకయ్యనాయుడు పిలిచావు కదా, కిషన్ రెడ్డి గారిని పిలిచావు కదా, కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో బీజేపీ కదా, మరి 2017లో ఎందుకు వర్గీకరణ జరగలేదు? ఎందుకు నువ్వు బహిరంగ సభ పెట్టావు బీజేపీకి మద్దతుగా? బీజేపీ నాయకులందరినీ పిలిపించుకొని, బీజేపీ నాయకులందరినీ ఇక్కడికి వెంకయ్య నాయుడు గారిని, అప్పుడు కిషన్ రెడ్డి గారిని, మరి వీళ్ళందరినీ పిలిపించుకొని నువ్వు బహిరంగ సభ కూడా పెట్టావు. ఏమైంది ఆనాడు? ఆనాడు కూడా కేంద్రంలో బీజేపీ ఉంది కదా, నరేంద్ర మోడీ గారు కదా ప్రధానమంత్రి, మరి ఎందుకు చేయలేదు అని అడుగుతున్నా. 2014 నుంచి 2024 దాకా వర్గీకరణ ఎందుకు జరగలేదు? నిజంగానే మోడీకి చిత్తశుద్ధి ఉంటే, ఈ దేశంలో 30 కోట్ల మంది మాదిగల మీద చమార్స్ మీద చిత్తశుద్ధి ఉంటే, ఈ తెలంగాణ మాదిగల మీద చిత్తశుద్ధి ఉంటే ఎందుకు వర్గీకరణ చేయలేదు 2024 దాకా? ఎందుకు సుప్రీంకోర్టులో అడ్వకేట్ పెట్టలేదు కేంద్ర ప్రభుత్వము? మోడీకి నిజంగానే మాదిగల మీద ప్రేమ ఉంటే, అమిత్ షాకు ఖచ్చితంగా మాదిగల మీద ప్రేమ ఉంటే ఎందుకు పెట్టలేదు అని అడుగుతున్నా. అంటే తెలంగాణ మాదిగలను ఇంకా మభ్య పెట్టాలి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మాదిగలను ఇంకా మభ్య పెట్టాలని ప్రయత్నం చేయడం సరి అయింది కాదు. ఎందుకు మోసం చేస్తున్నారు? ఈ జాతిని ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నావు? అది నేను అడుగుతున్నా. ఇది కరెక్ట్ కాదు. ఎవరయ్యా అమిత్ షా ఎవరు, మోడీ ఎవరు, ఏం చేశారు? 2014 నుండి ఏం చేశారని మేము అడుగుతున్నాం. 2017కు బీజేపీకి మద్దతు కదా నువ్వు బహిరంగ సభ పెట్టింది. 2023లో నరేంద్ర మోడీని తీసుకొచ్చి నరేంద్ర మోడీ రమ్మని బహిరంగ సభ పెట్టావు, బీజేపీకి మద్దతు తెలిపావు.
నేను ముక్కుసూటిగా అడుగుతున్నా, నాకేం కోపం కాదు, ముక్కుసూటిగా అడుగుతున్నా. ఒకవేళ నిజంగా నరేంద్ర మోడీకి చిత్తశుద్ధి ఉంటే, బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్లో బిల్లు పెట్టలేదు? పార్లమెంట్లో ఎందుకు బిల్లు పెట్టలేదు? పార్లమెంట్లో ఎందుకు ఆమోదం చేయలేదు? వాళ్ళదే కదా, కేంద్ర ప్రభుత్వం వాళ్ళదే కదా, వాళ్ళ చేతుల్లో రాజ్యం కదా, మరి చేయలే. ఇప్పుడు సుప్రీంకోర్టు రాష్ట్రాల మీద పెట్టింది, రాష్ట్రాల మీద అధికారం పెట్టింది. ఆ రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేసుకోవచ్చు అని రాష్ట్రాల మీద పెట్టింది సుప్రీంకోర్టు. ఒకవేళ ఇష్టమాదిగా మీకు దమ్ముంటే ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలు కాదు, మేమే దీన్ని పార్లమెంట్లో బిల్లు పెడతాం, ఆమోదిస్తాం, రాజ్యసభలో ఆమోదిస్తాం, రాష్ట్రపతి ద్వారా ఆమోద ముద్ర వేపిస్తామని చెప్పి ఇప్పటికైనా సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వం అడ్వకేట్ పెట్టి వాదించమను. సుప్రీంకోర్టులో ఇది మేము రాష్ట్రాల మీద పెట్టము, డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వమే ఇది పర్మనెంట్ గా పార్లమెంటులో చట్టం తీసుకొస్తాము, దీన్ని ఆమోదిస్తాము, రాజ్యసభలో ఆమోదించి రాష్ట్రపతి ద్వారా ఆమోద ముద్ర వేయించి తీసుకురమని చెప్పండి. దేశవ్యాప్తంగా 30 కోట్ల మాదిగలు చమార్స్ బాగుపడతారు కదా, అది చేయమని దమ్ముంటే అది చేసే అవకాశాలు ఉన్నాయి. అది చేయకుండా సుప్రీంకోర్టులో వచ్చిన తీర్పు మేమే చేసినాం, నరేంద్ర మోడీ చేసిందంటే ఏంటయ్యా, ఏంది ఎంతగానో మొక్కి పట్టుకుంటారు? నాకు అర్థం కాలే. నరేంద్ర మోడీ ఎవరు? సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయ్యింది, కేంద్ర హోంమంత్రి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిసా? మేము అర్థం కాలే. చెప్పే ముందు ఆలోచించి చెప్పాలి, చెప్పే ముందు ఆలోచించి చెప్పాలి. సుప్రీంకోర్టుకి ఎందుకే మరి? ఇక నరేంద్ర మోడీ ఉండంట, సుప్రీంకోర్టు ఎందుకు ఇక్కడ? కేంద్ర హోంమంత్రి ఉండాక సుప్రీంకోర్టు ఎందుకు? ఇలాంటి తప్పుదోవలు పట్టియొద్దు ప్రజలు. ఈ రాష్ట్రంలో ఆంధ్ర తెలంగాణ ఉన్నటువంటి మాదిగలు తప్పుదోవ పట్టియకూడదు అని చెప్తున్నా నేను. ఇది కరెక్ట్ కాదు. అది సుప్రీంకోర్టు న్యాయపరంగా విచారణ చేసి ఆలోచన చేసి, అరే వీళ్ళు 30 ఏళ్ళు దీని మీద పోరాటం నడుస్తున్నది, ఈ దేశంలో 30 కోట్ల మంది చమార్స్తున్నారు, వీళ్ళకు సామాజిక న్యాయం జరుగుతలేదు అని చెప్పి ఆలోచించి ఆ జస్టిస్ జడ్జిమెంట్ ఇచ్చారు.
మరి ఇది ఆలోచించకుండా ఏమి ఇప్పుడు నిన్న పుట్టిన ఉద్యమమా, మొన్న పుట్టిన ఉద్యమమా ఇది? దీని మీద సుదీర్ఘంగా చర్చ జరిగింది సుప్రీంకోర్టులో. చర్చ జరిగిన తర్వాతనే కదా తీర్పు ఇచ్చింది. 11 అంటే 2011 నుంచి 2024 దాకా చర్చ జరిగింది, వాదోపవాదాలు జరిగాయి. దాని తర్వాతనే వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చారు. ఇది సుప్రీంకోర్టు వాళ్లకు రుణపడి ఉన్నాం, చీఫ్ జస్టిస్ కు వాళ్ళందరికీ ఆ జడ్జిమెంట్ ఇచ్చిన తీర్పు ఇచ్చినటువంటి వాళ్లకు ఈ దేశవ్యాప్తంగా ఉన్న చమార్స్ 30 కోట్ల మంది రుణపడి ఉన్నారు, అది చెప్పాలి. కానీ ఎవడు నరేంద్ర మోడీ ఎవరు, ఇలా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎవరు, అసలు ఏంటి? ఇది కరెక్ట్ కాదు. ఇది వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేశారు, కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చారు. సోనియా గాంధమ్మ, రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు, ఖచ్చితంగా వర్గీకరణకు మనం అంతా చేయవలసిందే. మేనిఫెస్టో పెట్టారు, ఎన్నికల మేనిఫెస్టో పెట్టారు, ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ జరగవలసిందే. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందే అసెంబ్లీలో మాట్లాడాడు, బయట మాట్లాడాడు, ఖచ్చితంగా వర్గీకరణ జరగాలి అని చెప్పాడు. సుప్రీంకోర్టులో అడ్వకేట్ పెట్టాడు. రాష్ట్ర ప్రభుత్వం ఆ డబ్బును భరించాలి. నువ్వు ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేపు అమలు చేసేది రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసేది వర్గీకరణను. దానికి ఆర్డినెన్స్ తీసుకొచ్చి చట్టం చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం, అది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇది వాస్తవం. నువ్వు ముఖ్యమంత్రి నీకు మెచ్చుకున్నది కాకుండా నువ్వు ఎవరో మోడీ ఏం చేస్తావు? ఈ మోడీ ఈడీలు ఏం చేస్తాయి? నాకు అర్థం కాలేదు. రేపు అమలు చేయమను. కృష్ణమతి గారు మీకు ఒకటి చెప్తున్నా నేను, దమ్ముంటే అమలు చేయమను దేశవ్యాప్తంగా వర్గీకరణ. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చేది కదా, మధ్యప్రదేశ్లో అమలు చేయమను, రాజస్థాన్లో అమలు చేయమను, బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయి కదా, ఉత్తరప్రదేశ్లో అమలు చేయమని చెప్పు. సుప్రీంకోర్టు ఆదేశాలను అనుసరించి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వర్గీకరణ చేయమని చెప్పు అంటున్నా. అప్పుడు మాట్లాడు. మహారాష్ట్రలో అమలు చేయమను, వాళ్ళ గవర్నమెంట్ కదా. నరేంద్ర మోడీ గారు ఒక్క మాట చెప్తే అయిపోతుంది. గుజరాత్లో చేయమను, ఎవరు సపోర్ట్ చేస్తలే. వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించలే. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఎక్కడ కూడా స్పందించలే. దానికి కారణం ఏంటి? ఇది మందకృష్ణ గారు జవాబు చెప్పాలి. మందకృష్ణ గారు జవాబు చెప్పాలి. నువ్వు ఉద్యమకారునిగా నేను గౌరవిస్తున్నా అన్న డౌట్ లేదు. కానీ ఇతర రాష్ట్రాలు ఉన్నాయి కదా, బీజేపీ పాలిత రాష్ట్రాలలో వర్గీకరణ ఏమని చెప్పు, అక్కడ చివరి న్యాయం జరుగుతుంది. ఇది లేకుండా ఇక్కడ ఇప్పటి వరకు జడ్జిమెంట్, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా స్పందించలే, అసెంబ్లీలో మాట్లాడలే, బయట మాట్లాడలే. ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ముఖ్య ఆయా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు ఒక్కరు కూడా స్పందించలే. కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జడ్జిమెంట్ అక్కడ కాగానే ఇక్కడ అసెంబ్లీలో కూర్చున్నాడు. అసెంబ్లీలో ఆయనకు తెలవగానే వెంటనే ఖచ్చితంగా వర్గీకరణ చేస్తా, ఆర్డినెన్స్ తీసుకొస్తా, చట్టం చేస్తా అని చెప్పాడు. ఇది దమ్మున్న ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి. ఇది మాదిగల మీద చిత్తశుద్ధి ఉంది. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలకు న్యాయం చేయవలసిందని చెప్పి అసెంబ్లీలో మాట్లాడాడు. జడ్జిమెంట్ వచ్చిన వెంటనే దాన్ని అంటారు చిత్తశుద్ధి అని. ఒక బీజేపీ పాలిత రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు ఒక్కడు మాట్లాడలేదు. నరేంద్ర మోడీ చేసిండు. ఏం చేసిండు ఆయన నరేంద్ర మోడీ? పార్లమెంట్లో బిల్లు గిట్ట పెట్టిండు ఏంది? పార్లమెంట్లో చట్టం కింద తీసుకొచ్చిండు ఏంది? ఏం అర్థం కాలే. ఇలాంటి మోసాలు చేయకూడదు. దయచేసి ఇంకా కూడా ఈ సామాజిక వర్గాన్ని మోసం చేయదు. నేను ఒకటే విషయం చెప్తున్నా, నేను ఒక ఉద్యమకారునిగా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మాదిగలందరూ నేను గౌరవిస్తాను, దాంట్లో డౌట్ లేదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇది బీజేపీకే ఘనత. బీజేపీ అనేది నీ సొంత అభిప్రాయం, నీ వ్యక్తిగత వ్యవహారం, మాకు సంబంధం లేదు. బీజేపీ పార్టీ అనేది, బీజేపీ అనేది నీ సొంత అభిప్రాయం. నువ్వు బీజేపీలో కలుస్తావా, బీజేపీలో ఉంటావా, పోతావా అనేది మేము అడగం, మాకు హక్కు లేదు. కానీ నువ్వు బీజేపీ నీ వ్యక్తిగతంగా నీవు ఏమైనా చేసుకో. ఏమయ్యా నీకు నరేంద్ర మోడీ జడ్జిమెంట్ వచ్చిన 10 రోజుల దాకా, నీకు 15 రోజుల దాకా టైం ఇవ్వలేదు. నువ్వు ఎట్లనే నాకు అర్థం కాలే. నీకు టైం ఇచ్చిండావే? బీహార్ ప్రభుత్వంలో ఉన్నటువంటి రామ్విలాస్ పాస్వాన్ కొడుకు, మహారాష్ట్ర మంత్రి, కేంద్ర మంత్రి, ఇంకో మంత్రుడు, ఈ మంత్రులంతా నరేంద్ర మోడీ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వర్గీకరణ జరగద్దు అని చెప్పింది. దాన్ని నరేంద్ర మోడీ అన్ని రాష్ట్రాలకు ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులందరికీ ఆదేశాలు జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో వర్గీకరణ ఏకుంది, వర్గీకరణ మీద స్పందించద్దు. కేంద్ర మంత్రులు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ, బీజేపీ పార్టీ నాయకులు కానీ వర్గీకరణ మీద అసలు మాట్లాడకూడదని ఆదేశాలు ఇచ్చాడు. కాబట్టి ఒక్కరు కూడా మాట్లాడలేదు. అలాంటి వాళ్ళను నరేంద్ర మోడీ ఏబట్టి అయింది, అమిత్ షా ఏబట్టి నీకేమైనా వేసేది కావచ్చు, నీకేమైనా బెనిఫిట్ అయినా కావచ్చు. నువ్వు కోట్లు సంపాదించు, వేల కోట్లు సంపాదించు, మాకు అవసరం లేదు. బీజేపీతో నువ్వు పని తీసుకో, నరేంద్ర మోడీ గారితో పని తీసుకో, అమిత్ షా గారితో పని తీసుకో, కిషన్ రెడ్డి గారితో పని తీసుకో, మేము అనడం. కానీ యావత్ జాతికి వాళ్ళు ఏదో ఉపయోగపడ్డారంటే మేము ఒప్పుకోము. కాబట్టి బీజేపీకి ఈ వర్గీకరణకు ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి ఇంకోసారి అలాంటి విషయాలు మాట్లాడకూడదు. ఈ తెలంగాణ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుర్తు చేసుకో. చంద్రబాబు నాయుడు గారు నాంది పలికారు దీనికి వర్గీకరణ. చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞతలు మేము కూడా తెలిపాం. ఈ మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపు. ఆయనకు రుణపడి ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చమార్ సంత మాదిగలంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉండాలి. నువ్వు నీ మాటలు చేయబట్టి రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఏమనుకోవాలి? కాబట్టి ఇవన్నీ తప్పు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయబట్టే వర్గీకరణ జరిగింది. కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేసింది కాబట్టే వర్గీకరణ జరిగింది. రేపు ఆర్డినెన్స్ తీసుకొస్తున్నారు, చట్టం చేస్తున్నారు, వర్గీకరణ అమలవుతుంది తెలంగాణ రాష్ట్రంలో. ఈ దేశంలో ఎక్కడ కాదు, మొట్టమొదలు తెలంగాణ రాష్ట్రంలోనే ఇక్కడ ఉన్నటువంటి 75 లక్షల మంది మాదిగలకు న్యాయం జరగబోతుంది. దానికి ముఖ్యమంత్రి గారే నాయకత్వం వహిస్తున్నాడు. అది గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నా. నీకు దమ్ముంటే ఇతర రాష్ట్రాలలో, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వర్గీకరణ ఏమని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది కదా, అది ఏమని చెప్పు, అప్పుడు తర్వాత మాట్లాడు. కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణ చేయాలని అనుకూలంగా ఉంటది. కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం అడ్వకేట్ పెడుతుంది సుప్రీంకోర్టులో, ప్రభుత్వం భరిస్తుంది. ఇక్కడ జడ్జిమెంట్ రాగానే ఖచ్చితంగా చట్టం ఆర్డినెన్స్ తీస్తాం, చట్టం చేస్తామని మా ముఖ్యమంత్రి చెప్తాడు.
అట్లాంటి ముఖ్యమంత్రి కృతజ్ఞతలు తెలపకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ఈ తెలంగాణ రాష్ట్ర మాదిగలంతా రుణపడి ఉన్నారని చెప్పకుండా నువ్వు ఎవరో మోడీకి సంబంధం లేని సబ్జెక్టు కాబట్టి కరెక్ట్ కాదు. ఇది అందరు గమనిస్తున్నారు, ఇది ఎవరు నమ్మరు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వమే, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాడు, అమలు చేస్తాడు, దానికి ఆర్డినెన్స్ తీసుకొచ్చి చట్టం చేస్తాడు, చట్టం చేస్తాడు, అందరికీ న్యాయం జరిగే విధంగా ఉంటది. ఇక్కడ ఉన్నటువంటి అన్ని మాదిగలు, మాదిగ ఉపకులాలకు, మాలలకు అందరికీ కూడా, అన్ని సామాజిక వర్గాలకు కూడా న్యాయం చేస్తాడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.